ఈశ్వరీయ విద్యార్థులు అడిగే ప్రశ్నలకు సమాధానం అన్న ఈ శీర్షికలో ఈరోజు విద్యార్థులు అడుగుతున్న ప్రశ్న, ఇంట్లో ఉంటూ మురళిని చదువుకోవచ్చా? ఈ ప్రశ్నకు సమాధానంగా బాబా ఏం చెప్పారో బాబా మాటల్లోనే తెలుసుకుందాము. సో బాబా మాటల్లో తెలుసుకునే ముందు ఆత్మాన్న స్థితిలో ఉండి వినాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. బాబాతోటి టీచర్ అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. సో ఇప్పుడు విద్యార్థులు అడిగిన ప్రశ్న, ఇంట్లో ఉంటూ మురళి చదువుకోవచ్చా అంటే, దానికి బాబా twenty fifth January two thousand eighteen రెండు వేల పద్దెనిమిది జనవరి నెల ఇరవై ఐదవ తారీఖు మురళిలో బాబా ఏం చెప్పారంటే, ప్రతిరోజు ఈ చదువును చదువుకోవాలి. ఇటువంటి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో యాబ్సెంట్ అవ్వకూడదు. బాబా అతి గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తూ ఉంటారు అంటున్నారు. సో ఇక్కడ బాబా ఈ మురళిలోనే కాకుండా చాలా మురళిలో ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో యాబ్సెంట్ అవ్వకూడదు అని చెప్పారు. ఇక్కడ విద్యార్థుల అవగాహన కోసము ఒకరోజు మురళినే ఫోటో తీసి స్లైడ్ వేసి చూపిస్తున్నాము. సో ఇక్కడ బాబా ఏంటంటే, ఈ చదువుని రోజు చదువుకోవాలి, విద్యాలయంలో యాబ్సెంట్ అవ్వకూడదు. దానికి కారణము బాబా అతి గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తూ ఉంటారు అని చెప్పారు. సో ఇదే బాబా మళ్ళీ thirteenth April two thousand nineteen ఈ మురళిలో ఏం చెప్పారంటే, ఇది మీరు టీచర్ వద్దే కూర్చొని చదువుకోవాల్సిన చదువు కాదు, మీరు మీ ఇంట్లో ఉంటూ కూడా ఈ చదువును చదువుకోవచ్చు. కేవలం ఒక వారం రోజులు బాగా అర్థం చేసుకోండి అంటున్నారు. ఒక మురళిలోనేమో బాబా విశ్వవిద్యాలయంలో యాబ్సెంట్ అవ్వకూడదు అని అంటున్నారు. మళ్ళీ అదే బాబా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నెల పదమూడవ తారీఖు మురళిలో, ఇది మీరు టీచర్ వద్దే కూర్చుని చదువుకోవాల్సిన చదువు కాదు, మీరు మీ ఇంట్లో ఉంటూ కూడా ఈ చదువును చదువుకోవచ్చు, కేవలం ఒక వారం రోజులు బాగా అర్థం చేసుకోండి అంటున్నారు. సో ఇక్కడ కేవలం ఒక వారం రోజులు అంటే సెవెన్ డే కోర్స్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఉంటూ కూడా చదువుకోవచ్చు అంటారు. సో ఇక్కడ ఈ రెండు మురళీలు గనక చదివితే ఒక వాక్యము ఇంకో వాక్యానికి పరస్పర విరుద్ధంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, బాబా మురళిని శ్రీమతాన్ని పిల్లలకు అనుకూలంగానే పెట్టారు. ఎక్కడ కూడా పిల్లలు కష్టపడాల్సి, ఇది మా వల్ల సాధ్యం కాదు అని అనిపించే విధంగా బాబా ఏదీ పెట్టలేదు. సో ఇక్కడ ముఖ్యంగా మనకు వీలైతే ఇక్కడ బాబా ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో యాబ్సెంట్ అవ్వద్దు అంటున్నారు, మళ్ళీ మీకు ఇంట్లో ఉంటూ కూడా చదువుకోవచ్చు అని చెప్పి కూడా బాబా అంటున్నారు. కానీ ఇక్కడ ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో యాబ్సెంట్ అవ్వకూడదు అని బాబా ఏదైతే చెప్తున్నారో దీనికి సంబంధించి అసలు ఈ యాబ్సెంట్ అన్న పదానికి అర్థము బాబా twenty eighth June two thousand nineteen మురళిలో చెప్పారు. ఇప్పుడు ఆ మురళిని స్లైడ్ వేసి చూపిస్తున్నాము.
రెండు వేల పంతొమ్మిది జూన్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు మురళిలో ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ప్రెజెంట్ అవ్వడము, యాబ్సెంట్ అవ్వడం అన్న దానికి అర్థం చెప్పారు. సో బాబా ఏం చెప్పారంటే, స్కూల్లో చదివే వారిలో కొందరి నడవడిక బాగోదు, కొందరిది ఎల్లప్పుడూ బాగా ఉంటుంది, కొందరు ప్రెజెంట్ అవుతారు, కొందరు యాబ్సెంట్ అవుతారు. ఎవరైతే సదా బాబాని స్మృతి చేస్తారో, స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉంటారో వారు ప్రెజెంట్ అయి ఉన్నట్లు. లేస్తూ కూర్చుంటూ మీరు స్వయాన్ని స్వదర్శన చక్రధారులుగా భావించండి అని బాబా అంటారు. మర్చిపోతారు కాబట్టి యాబ్సెంట్ అయిపోతారు. ఎవరైతే ఎల్లప్పుడూ ప్రెజెంట్ అయి ఉంటారో అప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. మర్చిపోయినట్లయితే తక్కువ పదవిని పొందుతారు అంటున్నారు. సో ఇక్కడ ఈ ప్రెజెంట్ యాబ్సెంట్ అంటే విద్యాలయంలో హాజరవ్వడము, గైర్హాజరవ్వడము దానికి బాబా చెప్తున్న అర్థం ఏంటంటే, ఎవరైతే సదా బాబాను స్మృతి చేస్తారో, స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉంటారో వారు ప్రెజెంట్ అయి ఉన్నట్లు అంటున్నారు. సో ఇక్కడ విద్యాలయంలో స్వదర్శన చక్రం అంటే స్వ అంటే ఆత్మ. సో ఈ ఆత్మని దర్శించడం అంటే ఇక్కడ ఆత్మ అన్న స్థితిలో ఉండి సదా బాబాని స్మృతి చేస్తారో వారు ప్రెజెంట్ అయి ఉన్నట్లు. లేస్తూ కూర్చుంటూ మీరు స్వయాన్ని స్వదర్శన చక్రధారులుగా భావించండి అని బాబా అంటారు. మర్చిపోతారు కాబట్టి యాబ్సెంట్ అయిపోతారు అంటాడు. సో ప్రెజెంట్కి యాబ్సెంట్కి బాబా చెప్పిన అర్థం ఏంటంటే, స్వని దర్శించి బాబా స్మృతిలో అంటే ఆత్మ అన్న స్థితిలో ఉండి బాబాని గనక స్మృతి చేస్తే అప్పుడు ప్రెజెంట్ అయినట్టు. ఒకవేళ మీరు గనక మర్చిపోతే, అంటే స్వని మర్చిపోతే అంటే నేను ఆత్మ అన్న విషయాన్ని మర్చిపోయి దేహాభిమానంలోకి వస్తే యాబ్సెంట్ అయిపోయినట్టు. సో ఇక్కడ సాధారణంగా యాబ్సెంట్ ప్రెజెంట్ అనుకుంటే అందరూ స్థూలంగా సెంటర్కి వెళ్ళి అక్కడ ప్రెజెంట్ అవ్వడము అని అనుకుంటున్నారు. కానీ బాబా చెప్తున్న అర్థం మాత్రం స్వదర్శన చక్రాన్ని తిప్పడం, ఆత్మ అన్న స్థితి ఇక్కడ ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం ఏంటంటే సెంటర్కి వెళ్ళి రెగ్యులర్గా క్లాసెస్ అటెండ్ అవ్వడము అని అంటే అది ఆత్మ అన్న స్థితిలో ఉండి అటెండ్ అవ్వాలి. సో ఇక్కడ నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచర్ అంటే ఇక్కడ ఆత్మ అన్న స్థితిలో ఉండి స్వయాన పరమాత్మ నుంచి వింటున్నాము, బాబా నాకే చెప్తున్నారు అని ఎవరికి వాళ్ళు బాబా తమకే చెప్తున్నారు అని ఆత్మ అన్న స్థితిలో ఉండి పరమాత్మ ద్వారా వినాలి మురళి. అందుకే బాబా స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉంటారు, వారు ప్రజెంట్ అయినట్లు అంటున్నారు. సో మనం సెంటర్కి వెళ్ళాము, దేహాభిమానంతో ఉన్నాము, అక్కడ మనము స్వయాన బాబా తమకే చెప్తున్నారన్న భావనతో కాకుండా పక్క వాళ్ళకు చెప్తున్నారనో నిద్రపోవడమో ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నామంటే అక్కడ యాబ్సెంట్ అయినట్టే లెక్క. సో స్వదర్శన చక్రాన్ని తిప్పి బాబా స్మృతిలో ఉంటే ప్రజెంట్ అయినట్టు, ఒకవేళ స్వాని గనక మర్చిపోతే యాబ్సెంట్ అయినట్టు అని చెప్పి బాబా ఇక్కడ ఈ మురళిలో స్పష్టతనిస్తున్నారు. సో ఇది కాకుండా విద్యాలయంలో బాబా యొక్క రిజిస్టర్లో మన పేరు నమోదైందా అన్నది కూడా ఇక్కడ బాబా ఇంపార్టెంట్ అంట. సో విద్యాలయంలో చేరిపోయామంటే ఇంకా తర్వాత బాబా దృష్టిలోకి వచ్చామా లేదా, అసలు ఇంతకు ఆయన రిజిస్టర్లో ఉందా. సో ఇక్కడ విద్యాలయంలో ప్రెజెంట్ యాబ్సెంట్ అంటే స్థూలమైన ఒక లాంగ్ నోట్బుక్ పెట్టేసుకుని అందులో ప్రెజెంట్ అయ్యామా యాబ్సెంట్ అయ్యామా అన్నది కాదు. బాబా దగ్గర ఉన్న రిజిస్టర్లో మన పేరు నమోదైందా అన్నదే ఇక్కడ ఇంపార్టెంట్. సో ఇక్కడ బాబా వద్ద ఉండే రిజిస్టర్లో మన పేరు నమోదైందా లేదా అనేసి తెలుసుకోవడానికి ఇక్కడ బాబా ఒక మురళిలో దానికి సంబంధించిన వివరణ ఇచ్చారు. సో ఇక్కడ బాబా రిజిస్టర్లో పేరు నమోదవ్వాలి అంటే దానికంటూ ఈశ్వరీయ నియమాలు పెట్టారు. ఆ సా నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. రెండు వేల పద్దెనిమిది జనవరి నెల ముప్పైవ తారీఖు మురళిలో ప్రశ్న సమాధానంలో బాబా తన వద్ద పేరు నమోదు చేసుకోవడానికి అంటే రిజిస్టర్ చేసుకోవడానికి ఉన్న ఈశ్వరీయ నియమాలు ఏంటో చెప్పారు. సో ఇక్కడ బాబా రిజిస్టర్లో విద్యాలయంలో బాబా దగ్గర రిజిస్టర్లో మన పేరు నమోదైందా అన్నది ఇంపార్టెంట్. సో ఇక్కడ ఈ మురళిలో బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, స్వయాన్ని బాబా వద్ద రిజిస్టర్ చేసుకోవాలంటే దాని కొరకు నియమాలేమిటి? ఈ ప్రశ్నకు బాబా ఇచ్చిన సమాధానము, బాబా వద్ద రిజిస్టర్ అయ్యేందుకు మొట్టమొదటి నియమం ఏంటంటే బాబాపై పూర్తిగా బలిహారం అవ్వవలసి ఉంటుంది. బాబాపై పూర్తిగా బలిహారం సరెండర్ అవ్వడం అంటే ఇంకా మనస వాచ కర్మన ఇంకా పూర్తిగా బాబాపై బలిహారం అవ్వడము, సరెండర్ అవ్వడము. తర్వాత రెండవ పాయింట్, మీ సర్వస్వమును భారతదేశమును స్వర్గంగా తయారు చేసే సేవలో సఫలం చేసుకొనవలసి ఉంటుంది. ఇంకా సర్వస్వము అంటే ఇంకా తనువు, మనసు, ధనము అన్నిటినీ భారతదేశమును స్వర్గంగా తయారు చేసే సేవలో సఫలం చేసుకొనవలసి ఉంటుంది. సంపూర్ణ నిర్వికారులుగా అయ్యే ప్రతిజ్ఞను తీసుకోవలసి ఉంటుంది మరియు అలా ఉండి చూపవలసి ఉంటుంది కూడా. సో ఇక్కడ విద్యాలయంలో బాబా ప్రెజెంట్ యాబ్సెంట్కి అర్థము స్వదర్శన చక్రాన్ని తిప్పి బాబా స్మృతిలో ఉంటే అప్పుడు ప్రెజెంట్ అయినట్టు, బాబాని మర్చిపోతే స్వని బాబాని మర్చిపోతే యాబ్సెంట్ అయినట్టు. ఆ తర్వాత విద్యాలయంలో బాబా రిజిస్టర్లో మన పేరు నమోదు అవ్వాలి అంటే దానికి బాబా చెప్పే మూడు ఈశ్వరీయ నియమాలు ఏంటంటే బాబాపై పూర్తిగా బలిహారం అవ్వడము, మీ సర్వస్వమును భారతదేశంను స్వర్గంగా తయారు చేసే సేవలో సఫలం చేసుకోవలసి ఉంటుంది. తర్వాత మూడవ పాయింట్, సంపూర్ణ నిర్వికారులుగా అయ్యే ప్రతిజ్ఞను తీసుకోవలసి ఉంటుంది. సో ఇక్కడ సంపూర్ణ నిర్వికారులు అవుతామన్న ప్రతిజ్ఞను తీసుకుని మరియు అలా ఉండి చూపవలసి ఉంటుంది కూడా అంటున్నారు. అంటే ప్రతిజ్ఞ చేసి మర్చిపోకుండా ఆ రకంగా సంపూర్ణ నిర్వికారులుగా.
అవి చూపించినప్పుడు బాబా రిజిస్టర్లో మన పేరు నమోదవుతుంది. సో అందుకే బాబా ఏమంటున్నారంటే ఇటువంటి పిల్లల పేరు ఆల్మైటీ గవర్నమెంట్ రిజిస్టర్లోకి వచ్చేస్తుంది. మేము భారతదేశంలో స్వర్గముగా లేక రాజ్యస్థాపనముగా తయారు చేస్తున్నాము. మేము భారతదేశం సేవ కొరకు బాబాపై బలిహారం అవుతాము అన్న నశ వారికి ఉంటుంది అంటున్నారు. సో ఇక్కడ బాబా దీనికి సంబంధించి మనకి ఏవైతే నియమాలు చెప్పారో ఇవి ముఖ్యమైన నియమాలు. సో ఇక్కడ ఇవి నియమాలు అన్నవి ఇక్కడికి వచ్చేసరికి బాబా ఈ మూడు చెప్పారు. ఇవి కాకుండా ఈశ్వరీయ మర్యాదలు అని చెప్పేసి కూడా బాబా స్మృతి, సమర్థత, ఈ రెండు ఈశ్వరీయ మర్యాదలు అని చెప్పి వేరే మురళిలో చెప్పారు. దానికి సంబంధించి ఒక వీడియో తయారు చేసి ఈ Shiv Paramatma Gnana Murali అన్న యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాము. సో ఇక్కడ బాబా ఏదైతే ప్రజెంట్ అవ్వడం అంటే స్వదర్శన చక్రాన్ని తిప్పడం అని అన్నారో, ఆ స్వదర్శన చక్రాన్ని ఏ రకంగా అభ్యాసం చేయాలి అన్నదానికి సంబంధించి రెండు వీడియోస్ ఉన్నాయి ఈ ఛానల్లో. సో ఆ రెండు వీడియోస్ని తర్వాత ఈశ్వరీయ మర్యాదలు, సో ఇవి ఈశ్వరీయ నియమాలు. సో ఈ నియమాల గురించి ఇక్కడ వివరించాము. ఈశ్వరీయ మర్యాదలకు సంబంధించిన వీడియోని కూడా ఇక్కడ ఈ ఆడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాము. సో ఇక్కడ ఈ వీడియో కింద ఏదైతే రైటప్ కనిపిస్తుందో సెంటర్ మురళి ఇంట్లో చదువుకోవచ్చు అన్న దాని పక్కన ఒక చిన్న ట్రయాంగిల్ త్రికోణాకారంలో ఏదైతే సింబల్ ఉందో దాన్ని గనక టచ్ చేస్తే కింద డిస్క్రిప్షన్ బాక్స్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ స్వదర్శన చక్రానికి సంబంధించిన రెండు వీడియోస్ లింక్, ఆ తర్వాత ఈశ్వరీయ మర్యాదలకి సంబంధించిన వీడియో లింక్ కూడా ఇస్తున్నాము. వాటిని కూడా చూస్తే ఇంకా స్పష్టత వస్తుంది. తర్వాత విద్యాలయంలో బాబా ఏదైతే ప్రజెంట్ అయ్యి మురళి వినాలి అని చెప్తున్నారో అసలు ఆ మురళికి సంబంధించి మనం ఏ రకంగా వినాలి, ఏం చెయ్యాలి అన్నది కూడా బాబా మనకి స్పష్టతనిచ్చారు. సో దానికి సంబంధించిన మురళి రెఫరెన్స్ ఇక్కడ ఇచ్చి ఇక్కడ స్లైడ్ మీద వేసి చూపిస్తున్నాము. ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ప్రజెంట్ అయ్యి అంటే స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ బాబా స్మృతిలో ఉంటే ప్రజెంట్ అయినట్టు, అలా ప్రజెంట్ అయిన విద్యార్థులు జ్ఞానమురళిని ఏ రకంగా వినాలి అని చెప్పేసి బాబా seventeenth December nineteen eighty four పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ నెల పదిహేడవ తారీఖు అవ్యక్త మురళిలో ఏం చెప్పారంటే, బాప్దాదా ఏ సమర్థ సంకల్పాల ఖజానాను ఇచ్చారో అది జ్ఞాన మురళి. మురళిలోని ఒక్కొక్క మహావాక్యము సమర్థ ఖజానా వంటిది అంటున్నారు. సో ఇక్కడ ఏ సమర్థ సంకల్పాల ఖజానా అయితే ఇచ్చారో దాన్నే జ్ఞానమురళి అంటారు. ఒక్కొక్క మహావాక్యం సమర్థ ఖజానా వంటిది.
బుద్ధిని సమర్థ సంకల్పాల ద్వారా సదా నిండుగా పెట్టుకోండి. అందుకు ఆధారము ప్రతిరోజు మురళిని వినటము, ఇముడ్చుకోవటము మరియు స్వరూపులుగా అవ్వటము, ఇవి మూడు స్టేజ్లు అంటున్నారు. సో ఏ విద్యార్థులైతే ఈ ప్రశ్న అడిగారో ఇంట్లో ఉండి మురళి చదువుకోవచ్చా అని అంటే ఇక్కడ బాబా మహావాక్యాలు తెలుసుకున్నాము. ఆ తర్వాత బుద్ధిని సమర్థ సంకల్పాల ద్వారా సదా నిండుగా పెట్టుకోండి, అందుకు ఆధారము మురళి వినటము, ఇముడ్చుకోవడము, స్వరూపులుగా అవ్వటము, ఇది మూడు స్టేజ్లు అంటున్నారు. సో మురళి చదువుకోవడము, మురళి వినటం అంటే అది మొదటి స్టేజు. అక్కడికి చదువుకుని వినేసేయడం కాకుండా ఇముడ్చుకోవడము మరియు స్వరూపులుగా అవ్వడం అంటే ధారణ చేయమని చెప్తున్నారు బాబా. సో ఇక్కడ మనం మురళి సెంటర్లో విన్నామా, ఇంట్లో విన్నామా, వాట్సాప్లో విన్నామా, యూట్యూబ్లో విన్నామా అని కాకుండా ప్రతిరోజు మురళిని ప్రజెంట్ అయ్యి అంటే ఆత్మాన స్థితిలో ఉండి దాని స్వరూపులుగా అవ్వాలి అంటారు. సో దానికి సంబంధించి బాబా వివరణ ఏమిస్తున్నారంటే, వినటము చాలా మంచిగా అనిపిస్తుంది, వినకుండా ఉండలేరు, ఇది కూడా స్థితి. ఇటువంటి స్థితి కలవారు వినే సమయము వరకు వినాలన్న కోరిక, వినే రసము ఉన్న కారణంగా ఆ సమయము వరకు ఆ రసాన్ని అనుభవించే ఆనందంలో ఉంటారు. వినటంలో చాలా ఆనందం కూడా ఉంటారు. చాలా బాగుంది, చాలా బాగుంది అన్న గీతాన్ని కూడా చాలా సంతోషంతో పాడతారు. కానీ వినటము అయిపోయిందంటే ఆ రసము కూడా సమాప్తం అయిపోతుంది, ఎందుకంటే లోపల ఇముడ్చుకోలేదు అంటున్నారు. సో ఇక్కడ బాబా ఈ వినటము, ఇముడ్చుకోవడము మరియు స్వరూపులుగా అవ్వటము అన్న ఈ మూడు స్టేజ్ల గురించి వివరించేటప్పుడు
ఈ మొట్టమొదటి స్టేజ్ ఏదైతే ఉందో వినటం గురించి చెప్పారు.
వినేవాళ్ల గురించి బాబా ఏమంటున్నారంటే, విన్నంతసేపు ఆనందంలో ఉంటారు, బాగుంది అని కూడా అంటారు. ఆ తర్వాత ఆ రసము కూడా సమాప్తమైపోతుంది, ఎందుకంటే లోపల ఇముడ్చుకోలేదు అంటున్నారు. అంటే వినే స్టేజ్ వరకే వచ్చారు, విని ఆనందించారు, ఆ తర్వాత ఇముడ్చుకోలేకపోయారు అన్నది రెండవ స్టేజ్లోకి ఎందుకు రాలేకపోయారా అన్నది కూడా ఇక్కడ బాబా చెప్తున్నారు. ఇముడ్చుకునే శక్తి ద్వారా బుద్ధిని సమర్థ సంకల్పాల ద్వారా సంపన్నంగా చేసుకోనట్లయితే వ్యర్థ సంకల్పాలు వస్తూ ఉంటాయి అంటున్నారు. ఇముడ్చుకునేవారు ఎల్లప్పుడూ నిండుగా ఉంటారు కనుక వ్యర్థ సంకల్పాల నుండి దూరంగా ఉంటారు. కానీ స్వరూపులుగా అయ్యేవారు శక్తిశాలులుగా అయ్యి ఇతరులను కూడా శక్తిశాలుగా తయారు చేస్తారు అంటున్నారు. సో కొంతమంది విని ఆ తర్వాత కూడా ఇముడ్చుకోగలుగుతున్నారు అంటున్నారు. సో ఇముడ్చుకునేవారు ఆ శక్తి ఉండడం వల్ల ఎల్లప్పుడూ నిండుగా ఉంటారు కనుక వ్యర్థ సంకల్పాల నుండి దూరంగా ఉంటారు అంటారు. సో ఇక్కడ మురళి వినడము, ఇముడ్చుకోవడం అన్నది రెండు స్టేజులు. అసలు మురళి అంటే బాబా ఏం చెప్పారంటే సమర్థ సంకల్పాల ఖజానా అంటున్నారు.
సో ఈ ఖజానాని ఇముడ్చుకున్న వాళ్ళు ఏంటంటే ఇక్కడ వ్యర్థ సంకల్పాల నుంచి దూరంగా ఉంటారు. కానీ మూడవ స్టేజ్ అంటే స్వరూపులుగా అయ్యేవారు శక్తిశాలురుగా అయ్యి ఇతరులను కూడా శక్తిశాలులుగా తయారు చేస్తారు అంటున్నాడు. సో ఇక్కడ విద్యార్థులు మురళి చదివే వాళ్ళు ఈ పాయింట్ని ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి. మనం వినే స్టేజ్లో ఉన్నామా, ఇముడ్చుకునే స్టేజ్లో ఉన్నామా, స్వరూపులుగా ఉన్నామా అని చెప్పి. తర్వాత దీనికి సంబంధించి బాబా ఇంకా వివరణ ఏమిస్తున్నారంటే, ఇముడ్చుకునే వారి గురించి ఏం చెప్తున్నారంటే, వ్యర్థ సంకల్పాల నుండి రక్షింపబడతారు, శుద్ధ సంకల్పాలలో ఉంటారు, కానీ శక్తి స్వరూపులుగా అవ్వలేరు. స్వరూపులుగా అయ్యేవారు సదా సంపన్నము, సదా సమర్థము, శక్తిశాలి కిరణాల ద్వారా ఇతరుల వ్యర్థ సంకల్పాలను కూడా సమాప్తం చేసేవారిగా ఉంటారు. మరి నేను ఎవరిని అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. వినేవారా, ఇముడ్చుకునేవారా, లేక స్వరూపులుగా అయ్యేవారా అంటున్నాడు. సో ఇక్కడ బాబా మూడవ స్టేజ్ ఏదైతే ఉందో స్వరూపులుగా అయ్యేవారు. ఈ స్వరూపులుగా అయ్యేవారు సంపన్నము, సదా సమర్థము, శక్తిశాలి కిరణాల ద్వారా ఇతరుల వ్యర్థ సంకల్పాలను కూడా సమాప్తం చేసేవారిగా ఉంటారు అంటున్నాడు. సో ఇక్కడ మురళిలో ఉన్న మూడు స్టేజుల్లో మొదటి స్టేజ్లో వినటము, ఆనందించడము, రెండవ స్టేజ్లో ఇముడ్చుకోవడము, మూడవ స్టేజ్లో స్వరూపంగా అవ్వటం. సో ఇక్కడ బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, నేను ఎవరిని అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. వినేవారా, ఇముడ్చుకునేవారా, లేక స్వరూపులుగా అయ్యేవారా అని. సో ప్రశ్న అడిగిన విద్యార్థులందరూ ఈ స్టేజ్ అంటే మనం స్వరూపంగా అయ్యామా అన్న విషయాన్ని చెక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మరి ఇప్పుడు బాబా చెప్పినట్టు ఈ మూడు స్టేజుల్లో మూడవ స్టేజ్ అయిన స్వరూపంగా అవ్వాలి అంటే ఏం చెయ్యాలి అంటే, ఇందాక బాబా చెప్పినట్టు విద్యాలయంలో ఎప్పుడూ ప్రజెంట్ అవ్వాలి, యాబ్సెంట్ అవ్వద్దు అంటున్నారు. సో ఇక్కడ విద్యాలయంలో ప్రజెంట్ అవ్వడం అంటే బాబా స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ బాబా స్మృతిలో ఉంటే ప్రజెంట్ అయినట్టు అంటున్నారు. సో ఎప్పుడైతే స్వాని దర్శించి ఆత్మాన్న స్థితిలో ఉంటామో అప్పుడే బాబా చెప్పే మురళిని వినగలుగుతాము, ఇముడ్చుకోగలుగుతాము, ఆ తర్వాత స్వరూపులుగా అవుతాము. సో ఇక్కడ బాబా స్మృతిలో మురళిని వినటం అంటే ముందు ఆత్మాన్న స్థితిలోకి రావాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. ఈ సంకల్పం చేసినప్పుడు ఆత్మాన్న స్థితిలోకి వస్తాము. లేదా బాబా చెప్పినట్టు స్వదర్శనం అంటే ఆత్మని దర్శించటం. సో ఇక్కడ నేను ఆత్మని జ్యోతిర్బిందు స్వరూపం అంటే నా యొక్క అనాది స్వరూపమైన జ్యోతిర్బిందు స్వరూపాన్ని దర్శించి బాబా స్మృతిలో, సో బాబా స్మృతిలోకి రావాలి అంటే శివ పరమాత్మ నా తండ్రి అని చెప్పి బాబాని స్మృతి చేసి బాబాలోని దివ్య కిరణాలు మనలోకి వస్తున్నట్టు అనుభవం చేస్తే ఇది యోగ స్థితి. ఈ యోగ స్థితిలో నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు అని చెప్పి బాబాతోటి టీచరు నేను విద్యార్థిని అన్న సంబంధాన్ని జోడించాలి.
ఆ రకంగా చేసినప్పుడే విద్యాలయంలో ప్రజెంట్ అయినట్టు, ఆ తర్వాత బాబా చెప్పినట్టు మురళి యొక్క స్వరూపంగా అవుతాం. సో ఇది బాబా మురళికి సంబంధించిన మహావాక్యాలు. సో ఫైనల్గా బాబా ఏం చెప్తున్నారంటే, శక్తిశాలి ఆత్మ క్షణంలో వ్యర్థమును సమర్థంలోకి పరివర్తన చేసేస్తుంది. మీరు శక్తిశాలి ఆత్మలు కదా, మరి వ్యర్థముని పరివర్తన చెయ్యండి. ఇప్పటి వరకు కూడా వ్యర్థంలో శక్తిని మరియు స్వయ సమయాన్ని పోగొట్టుకుంటూ ఉన్నట్లయితే సమర్థులుగా ఎప్పుడవుతారు? బహుకాలపు సమర్థులే బహుకాలపు సంపన్న రాజ్యంను చెయ్యగలరు. అర్థమైందా అంటున్నారు. సో కాబట్టి మురళి ఇంట్లో చదువుకోవాలా, సెంటర్కి వెళ్ళి చదువుకోవాలా అనే విద్యార్థులందరూ ఈ బాబా యొక్క మహావాక్యాలు ఏదైతే ఉందో, బాబా మనకిస్తున్న జ్ఞాన ఖజానా, ఈ జ్ఞాన మురళిని ఆత్మాన్న స్థితిలో ఉండి ఆ మురళి యొక్క స్వరూపంగా అవ్వాలన్నదే బాబా మనకి విద్యాలయం ద్వారా చెప్తున్న జ్ఞానం ఇది. సో ఎవరైతే వర్తమానంలో స్వదర్శన చక్రాన్ని తిప్పుతారో వాళ్లే భవిష్యత్తులో చక్రవర్తులు అవుతారు.